ఇంట్లో దీపం వెలిగించడం ద్వారా అజ్ఞానము, అహంకారము, దరిద్రము లాంటి అనేక అంధకారాలను పోగొట్టడం జరిగి లక్ష్మీప్రదమై మనకు నూతన తేజము, సుస్వభావ ప్రకంపనలను కలిగిస్తుంది కదండి. అందుకనే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగాను సాక్షాత్ పరబ్రహ్మంగాను భావించి ప్రతిరోజు దేవుని ఎదుట దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. కీటాః పతంగాః మసకాస్స వృక్షాః జలే స్థలే ఏని వసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాః. కార్తీక మాసంలో దీపశిఖలో దామోదరుణ్ణి గాని త్రయంబకుడు అంటే శివుణ్ణి గాని ఆవాహన చేసుకుంటే ఆ దీపపు వెలుతురు పడినంత మేర మనమే కాదు, కీటకాదులు, పశుపక్షాదులు, వృక్షములు, సమస్త జీవరాశులు ఉత్తరోత్తర జన్మలు లేకుండా భగవంతుని చేరతాయి అని ఈ శ్లోకానికి అర్థమండి. ఇది కేవలం మనుషులు మాత్రమే చేయగలిగే గొప్ప విశేషం. దీపపు కాంతి పడితేనే ఇంత ప్రయోజనం ఉంటే దీపం పెట్టిన వారికి ఎంత పుణ్యం వస్తుందో కదా. అందుకనే కార్తీక మాసంలో పౌర్ణమి నాడు 365 ఆవునేతి ఒత్తుల గుత్తిని వెలిగించడం ద్వారా అనేక వేల రెట్లు ప్రయోజనం పొందడం, సంవత్సరంలోని 365 రోజులలో ఇంట దీపం వెలిగించని రోజుల లోపాన్ని పోగొట్టగలగడం సంభవిస్తుందండి. ఈ దీపంతో పాటుగా వరి లేక గోధుమ పిండితో చేసిన దీపం భక్తి వినమ్రతలకు సంకేతంగా ఉండి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే Usiri Deepam విష్ణువుకి అతి ప్రీతికరమై లక్ష్మీ కృపను ప్రసాదిస్తుంది. దీనివల్ల అనేక ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ దీపాలను ఇరు సంధ్యలలో తులసికోట వద్ద కానీ దేవాలయ ప్రాంగణాలలో కానీ పిండితో వేసిన ముగ్గుపై ఉంచి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షతలతో పూజించడం మన సాంప్రదాయమండి. ఇంతటి మహత్వమైన కార్తీక దీపాలను ఈ karthika pournami నాడు అనగా 2025 నవంబర్ 5వ తారీఖు బుధవారం నాడు తప్పక వెలిగించుకుందామా అండి.